అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే ఈ మిరప పంటలో వైరస్ ముడత ఎక్కువగా వస్తుందని చాలామంది రైతులైతే మనల్ని అడగడం జరుగుతుందండి. సో ఈ వైరస్ నివారణకు ఒక బెస్ట్ మందు ఏంటంటే బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది వైపర్ అండి. సో ఇది వచ్చి వైరస్ అనేది అరికట్టే విధంగా అయితే పనిచేస్తుంది. వైరస్ వచ్చిన మొక్కకైతే ఎలాంటి రికవర్ అయితే చేయదు. సో వచ్చిన మొక్క నుండి వేరే కొత్త మొక్కకు వైరస్ అనేది రాకుండా ఉన్న మొక్కలకు స్ప్రెడ్ కానట్టుగా అరికట్టే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. ఇది వచ్చి ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి, బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది వైపర్ అనేది. సో ఇందులో రెండు రకాల బాటిల్స్ అయితే ఉంటాయి. వైపరు, ఆర్గానిక్ అనే రెండు బాటిల్స్ అయితే ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఈ రెండు మనం కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మన మిరప పంటలో వచ్చి వైరస్ సమస్య అనేది కంట్రోల్ అయ్యి మనకు మంచిగా పూత వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుందండి. సో వైరస్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఒకసారి దీన్ని అయితే స్ప్రే చేసి చూడండి. సో ఉధృత ఎక్కువగా ఉంటే దీని కాంబినేషన్లో మీరు ఎస్ఎల్ఆర్ కానీ ఓబెరాన్ కానీ తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో వైరస్ సమస్య అనేది చాలా ప్రమాదకరమైనది కాబట్టి వైరస్ సమస్య వచ్చిందంటే నెగ్లెక్షన్ అయితే చేయకండి. ఖచ్చితంగా వైరస్ నివారణకు చర్యలుగా మీకు ఇంకా ఇవి కాకపోయినా ఏరియా మార్కెట్లో దొరికే మందులైనా కూడా స్ప్రే చేసుకోండి. సో ఇది వైపర్ అనేది కూడా స్ప్రే చేసుకున్న మంచి ఫలితం అయితే ఉంది. నేనైతే వాడాను కాబట్టి మీకు చెప్పడం జరుగుతుందండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.